హాయ్ అండి, అందరికీ నమస్తే. చాలా రోజుల తర్వాత ఒక సింపుల్ రెసిపీ, అందరికీ బాగా ఇష్టమయ్యే రెసిపీ. చాలామందికి కావాలనిపిస్తుంది కానీ ఎలా చేయాలో ఎవరికీ తెలియదు. మామూలుగా మా వాళ్ళు మాత్రం, మా కమ్యూనిటీ వాళ్ళు మాత్రమే చేసుకొని తింటుంటారు. అంటే బంజారా, లంబాడి వాళ్ళు మాత్రమే చేసుకొని తింటుంటారు. అట్లాంటిది ఇప్పుడు ఈ రెసిపీ ఎవరైనా చేయొచ్చు. దానికి కావాల్సింది నేనైతే బోటి, తలకాయ కూర, ఇంక మటన్ కూడా వేసుకోవచ్చు. కానీ నేను ఒక కేజీ బోటి తెచ్చా. కేజీ బోటీను, మేక తలకాయ 1 కేజీ, ఈ రెండు క్లీన్ చేసాము. నీట్గా క్లీన్ చేసుకున్నాక ఒక గిన్నెలో వేసి ఒక 5 నిమిషాలు మామూలుగా ఉడకబెట్టాలి. ఆలోగా అది ఉడికేలోగు చపాతీలు చేద్దామన్న మా వైఫ్ చపాతీలు రెడీ చేస్తుంది. ఇది ఉడుకుతుంది అనమాట. ఇది ఒక 5 నిమిషాలు అలాగే కొద్దిగా నీళ్లు పోసి ఉడకబెడితే అది కొంచెం బెటర్ అయ్యి గట్టి పడుతుంది. అది కట్ చేయడానికి కానీ క్లీనింగ్కి ఈజీగా అవుతుంది. అందుకని ఒక 5 నిమిషాలు దీన్ని ఉడకబెడుతున్నా. ఇది ఉడకబెట్టినాక క్లీన్ చేయాలి. దీన్ని మొత్తం తీసేసి బాగా కలపాలి. ఇది ఉడికిందండి. ఇప్పుడు ఇది ఆల్మోస్ట్ ఒక 5-10 మినిట్స్ ఉడకబెట్టేసిన. సో ఇది బోటి మాత్రమే ఉడకబెట్టాలి, ఎందుకంటే తలకాయ కూర అవసరం లేదు, అది నీట్గానే ఉంటుంది కాబట్టి. ఇది క్లీన్ చేయడానికి కొరకు, మనం కడగడానికి క్లీన్గా అవ్వడానికి కొరకే ఉడకబెట్టాలి. ఇదంతా వేరే పాత్రలో తీసాక దానికి కావాల్సినది పచ్చిమిరపకాయలు, దాంట్లో కొంచెం ఉప్పు వేసి గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేసినాక మరి ఒక పాత్ర, ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక 3 చెంచాలు ఆయిల్ పోసి బాగా వేడెక్కాక అదే ఆయిల్లో కొంచెం కరివేపాకు మరియు మనం ఇప్పుడైతే గ్రైండ్ చేసుకున్నాం కదా పచ్చిమిర్చి, అల్లం, ఆ ఉప్పు, ఈ దీంట్లోనే ఆయిల్లోనే బాగా, మేమైతే మా దగ్గర అల్లం సపరేట్ లేదు కాబట్టి అది పేస్ట్ ఉండే, ఆ పేస్ట్ చేసేసినాము. పచ్చిమిర్చి ఇది కాసేపు ఒక 2 మినిట్స్ సిమ్లోనే మంచిగా కలర్, ఎల్లో కలర్ వచ్చేంత వరకు దోరగా వేపినాక దీంట్లోనే తలకాయ కూర, బోటి ఉంది కదా, దీంట్లో ఇప్పుడు దాకా ఏమన్నా పెద్ద సైజు ఉంటే చిన్న ముక్కలు చేసుకుంటున్నాం అన్నమాట. ఇలాగ బోటి, ఇది మొత్తం బోటి, దీంట్లో బోటి తలకాయ కూర రెండు కలిపి దీంట్లో వేసేయాలి. ఈ ఆయిల్లో బాగా వేడెక్కి అంత దోరగా వేపినాక దీంట్లో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇదంతా కలుపుకున్నాక ఒకసారి దీంట్లోనే తలకాయ కూర కూడా వేసేయాలి.
ఇక ఈ తలకాయ కూర ఉంది కదా, ఇది కూడా క్లీన్ చేసింది. దీంట్లో బోటిలోనే వేసి దీన్ని కూడా కలపాలన్నమాట. అంటే మేము కొత్తగా స్టార్ట్ చేసామండి. మీ అందరిలాగా పెద్ద ఛానల్ కాకపోయి ఉండొచ్చు, కానీ చిన్నదండి. మాకేదో వచ్చిన దాంట్లోనే చేస్తున్నాము. ఇప్పుడిప్పుడే స్టార్ట్. దయచేసి బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టొద్దు. నచ్చితే చూడండి, లేకుంటే వదిలేయండి, కానీ బ్యాడ్స్ కామెంట్ పెట్టొద్దు. ఇది రెండు బాగా కలిపాక దీంట్లో రెండు కలిపి ఒక 5 నిమిషాల తర్వాత వాటర్ యాడ్ చేసి కొద్దిగా వాటర్ యాడ్ చేయాలి. కొద్దిగా అంటే కొద్దిగా, అది ఇంకా ఇంకా చాలు. ఇంకో లీటర్ వాటర్ పోస్తే, ఎందుకంటే బోటి త్వరగా ఉడుకుతుంది, తలకాయ కూర కొంచెం ఉడకదు అన్నమాట, గట్టిగా ఉంటుంది కదా. ఒక గంట సేపు ఉడకాలి ఇది. కాబట్టి 1 లీటర్ వాటర్ దీంట్లో 1 లీటర్ దగ్గర దగ్గర 1 లీటర్ వాటర్ యాడ్ చేసి, అంటే లీటర్ వాటర్ అంటే హాఫ్ కేజీ బోటి, హాఫ్ కేజీ తలకాయ కూర అన్నమాట ఇది. అందుకోసం లీటర్ పైనే 1 లీటర్ వాటర్ వేయాలి ఉడకడానికి. బాగా ఉడకాలంటే అంత వేయాలి. కొంచెం గరం మసాలా, ధనియాల పౌడర్ వేసినాక కలిపి బాగా కలిపినాక దాంట్లో అందులోనే కొద్దిగా సాల్ట్ కూడా వేయాలి. అది <clears throat> చిటికెడు లేదా మనకు ఎంత అవసరం ఉంటే, మనం ఎంత టేస్ట్ కావాలంటే అంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని మూతేసి ఒక 20-25 మినిట్స్ ఉడకాలి. బోటి మెత్తగా ఉంటుంది కాబట్టి ఉడుకుతుంది. ఈ తలకాయ కూర గట్టిగా ఉంటుంది కాబట్టి కొంచెం లేటుగా ఉడుకుతుంది. కాబట్టి మ్యాక్సిమం కుక్కర్లో చేయాలి, కానీ ఈ ప్రాసెస్ కుక్కర్లో చేయలేము.
ज्यादा मत कर ऐसी।
బయట ఇట్లా ఓపెన్గా మాత్రమే చేయగలం. ఒక 30 మినిట్స్ ఉడికినాక బాగా ఉడికిపోయిందండి బోటి, తలకాయ కూర బాగా ఉడికింది. దీంట్లో మనం ఇప్పటిదాకా అయితే ఓన్లీ గరం మసాలా, అల్లం పేస్టు, పచ్చిమిర్చి ఇవి దంచుకుని పేస్ట్ చేసుకునేవి మాత్రమే ఇష్టం. ఇప్పుడు అసలు కార్యక్రమం అనమాట. ఈ దీంట్లోకి వేయాల్సింది ఇదే మెయిన్. ఏంటంటే కొంచెం బ్లడ్, ఫ్రెష్ మేక కోస్తుంటేనే తెచ్చిన బ్లడ్, ఫ్రెష్ బ్లడ్ దాంట్లో పిసకాలన్నమాట. దాన్ని సన్నగా అది గడ్డలు కట్టి ఉంటుంది కదా, దాన్ని బాగా పిసికి పొడి మొత్తం అది గడ్డను పొడి పొడి చేసేసాక దాంట్లో జొన్న పిండి వేసి బాగా పిసకాలండి. దీంట్లోనే కొంచెం చింతపండు కూడా వేయచ్చు, కానీ మేము డిఫరెంట్గా చేస్తున్నాం. మా పూర్వీకులు వేరే వేరే రకంగా చేస్తారు, మేము వేరే రకంగా చేస్తున్నాం అనమాట. అంటే ఇది అందరు చేసుకొని తినొచ్చు, ఎవరైనా ఇంట్లో చేసుకొని తినొచ్చు ఆ ఉద్దేశం ఉంది. చింతపండు పులుసు పోసి బాగా పిసికేసి దీన్ని చింతపండు వేయచ్చు, చింతపండు వేయకున్నా పర్లేదు. చింతపండు పులుసు వద్దనుకున్న వాళ్ళు తీసి స్కిప్ చేసేయచ్చు చింతపండుని. కానీ ఖచ్చితంగా చింత పులుసు మాత్రం వేయాలి. వేసాక పిసికిన దాన్ని ఇదిగో ఉడికిన బోటి తలకాయ కూర ఉంది కదా, బాగా ఉడుకుతుంది కదా, దాంట్లోనే పోసేయాలి. పోసేసి బాగా కలపాలి. కలిపి బాగా అలాగే కలుపుతూ ఉండాలి, లేదంటే లోపల గడ్డలు కట్టిపోతుంది అది. జొన్న పిండి, దీంట్లో జొన్న పిండి మాత్రమే వేయాలి. జొన్న పిండి కానీ రాగి పిండి కానీ, ఈ రాగి పిండి జొన్న పిండి మాత్రమే వేస్తేనే టేస్ట్ ఉంటుంది. దీంట్లోనే కొద్దిగా కొత్తిమీర, పుదీనా, ఇది కూడా మేము ఎందుకంటే టేస్ట్ కొరకి మాకు నచ్చినట్టు చేసుకుందామని, ఒకసారి డిఫరెంట్గా చేద్దామని. ఇవేమి వేయరు, సింపుల్గా చేస్తారు. అది ఎట్లా చేస్తారో నేను చూపిస్తా. ఒక 25-30 మినిట్స్ తర్వాత ఉడికిన దాంట్లో ఇవన్నీ వేస్తే బ్లడ్ పిండిని పిసికి వేస్తే ఈ విధంగా అయిపోయిద్ది. ఇంకొంచెం మేము రక్తం బ్లడ్ ఎక్కువనే వేసేసినాం అనమాట, కొంచెం తక్కువ వేయాలి, పర్లేదు. ఇది కూడా ఇంకా చాలా తక్కువ వేసుకోవాలంటే కొంచెం తగ్గించుకోవాలి అంతే. ఒక 10-15 మినిట్స్ బ్లడ్ పోసిన తర్వాత 10-15 మినిట్స్ బాగా ఉడికినాక తీసి పక్కన పెట్టేసుకుంటే ఇక ఒక్క 5 నిమిషాల తర్వాత ఇక తీసుకుని వేసుకొని తినడమే అయిపోయింది. గతం ఫస్ట్ నా ప్లేట్లోనే పెడుతున్నారు. ఇంకా వేరే వేరే ఐటమ్స్ 2-3 తెచ్చా, అవి కూడా వీడియో చేయాలి, అవి చేయలేదు, అవి కూడా చేసి పెడతా. సలోయి అంటారు దీన్ని. దీన్ని 2 రకాలు చేసుకొని తింటారు. అది ఇంకో రకం కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఈ వీడియోలో మాత్రం మా లంబాడోళ్ళు, మా బంజారా కమ్యూనిటీలో చేసుకునే స్పెషల్ డిష్ కాబట్టి మీరు కూడా ట్రై చేయొచ్చు, ఎవరైనా చేసుకొని తినొచ్చు ఇంట్లో. ఇది అందరి కొరకు సింపుల్గా ఎవరైనా చేసుకొని తినేటట్టు తయారు చేసినానండి. చాలా కష్టపడి ఈ వీడియో తీసి ఇదంతా చేశాను. దయచేసి ఎవరు బ్యాడ్ కామెంట్ మాత్రం పెట్టొద్దు. చూస్తే చూడండి, లేకుంటే వదిలేయండి, కానీ బ్యాడ్ కామెంట్ మాత్రం పెట్టొద్దు. Thank you friends. ఈరోజు అయితే ఈ డిష్తోని మీ ముందుకు వచ్చిన, రేపు వేరే డిష్ ఇంకా టేస్ట్ చూద్దాం ఒకసారి. రొట్టెలు, ఇగో జొన్న రొట్టెలు చేద్దాం అనుకున్నా, లేదు జొన్నలు అయిపోయినాయి కాబట్టి చపాతీ. వావ్, సూపర్ ఉందండి, చాలా బాగుంది. సూపర్ అంటే సూపర్, నాకైతే చాలా నచ్చింది. సూపర్ ఉందండి, ఎప్పటికీ మర్చిపోలేను, అంత టేస్ట్ ఉంది ఇది, చాలా బాగుంది. ఈ పక్కన చిన్న చిన్న పన్నీర్ లాగా ఉంది కదా, అది కూడా బ్లడ్తోనే చేసింది. అది దాని వీడియో సపరేట్ పెడతాను. Thank you, bye.